చిల్డ్రన్, ఈరోజు మనం ప్రైమ్ నెంబర్స్ గురించి తెలుసుకుందాం. ప్రైమ్ నెంబర్ అంటే a number that can be divided only itself and one is called prime number. అంటే తెలుగులో ఏంటంటే ఒకటి మరియు అదే సంఖ్య కారణాంకాలుగా గల సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటారు. నెంబర్స్ ఒకసారి ప్రైమ్ నెంబర్స్ అంటే చెప్పండి. ఒకటి మరియు అదే సంఖ్య కారణాంకాలుగా గల సంఖ్యలు ప్రధాన సంఖ్యలు అంటారు. ప్రైమ్ నెంబర్, ప్రైమ్ అంటే ఏంటి? ప్రధాన సంఖ్యలు. తెలుగులో ప్రధాన సంఖ్యలు అంటారు. ఒకటి మరియు అదే సంఖ్య కారణాంకాలుగా గల సంఖ్యల్ని ప్రధాన సంఖ్యలు అంటారు. ఒకసారి చెప్పండి మీరు, ప్రధాన సంఖ్యలు అంటే ఏంటి? ఒకటి మరియు అదే సంఖ్య కారణాంకాలుగా గల సంఖ్యల్ని ప్రధాన సంఖ్యలు అంటారు.
అదే సంఖ్యల కారణాంగులుగా గల సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటారు.
ఇక్కడ 1 నుండి 100 వరకు నెంబర్స్ రాసాయి కదా, వీటిల్లో ప్రైమ్ నెంబర్స్ ఏంటియో మనము గుర్తు పెడతాం. 1 ప్రైమ్ నెంబర్ కాదు, 2
3.
ఇవి మనకి 1 నుంచి 100 వరకు ఉన్న ప్రధాన సంఖ్యలు ఇవి. వీటిని గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఒక ట్రిక్ చెప్తా చూడండి, ఒక కోడు. ఈ ప్రధాన సంఖ్యల్ని గుర్తుపెట్టుకోవడానికి ఇది ఒక కోడ్ అనమాట. DD BBC BBC BA. వీటిలో డి అంటే 4, బి ఏ 1. అంటే ఈ కోడ్ గుర్తుపెట్టుకుంటే మీరు 1 నుండి 100 వరకు ప్రైమ్ నెంబర్స్ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, మర్చిపోకుండా. చూడండి, ఇవి మొత్తము 1 నుండి 100 వరకు ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయి? మొత్తం టోటల్ 25 ఉన్నాయి. ఈ డి అనేది ఎలాగంటే చూడండి, 1 10 వరకు 4 ఉంటాయి. 1 నుండి 10 వరకు నంబర్స్ ఈ రోలో 4 ఉంటాయి అన్నమాట. చూడండి, 1, 2, 3, 4 ఉన్నాయా? ఇక్కడ కూడా డి అంటే ఎన్ని ఉంటాయి? ఇగో 4 ఉన్నాయి చూడండి. 11, 13, 17, 19. దీంట్లో కూడా ఒక 4 ఉన్నాయి. మళ్ళీ 21 నుంచి 30 అంటే బి, బి అంటే 2 ఉండాలి. చూడండి, బి 2 ఉన్నాయి. ఈ రోలో చూడండి, 31 టు 40 2 బి సరిపోయిందా కోడ్? బి ఉంది కాబట్టి ఇప్పుడు సి కాబట్టి 3 ఉండాలి. చూడండి, ఇగో 3 ఉన్నాయా? ఈ రోలో 41 నుంచి 50 వరకు 3 ఉన్నాయి. తర్వాత కోడ్ ఏంటి? 2. ఇగో 51 నుంచి 60 2. తర్వాత దీంట్లో ఎన్ని ఉన్నాయి? 2. సి కదా, 3 ఉండాలి. 71, 73, 79, 3 ఉన్నాయి. తర్వాత 81 నుంచి 90 లోపు 2 ఉండాలి. ఇక్కడ అక్కడ ఏ కాబట్టి 1. వీటిని కూడా చూడండి, డైరెక్ట్గా డి కదా, 4 కాబట్టి 4 వద్దాం. చూస్తే 25 అవుతాయి. 1 నుండి 100 వరకు ఎన్ని ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయి? టోటల్గా 25 ఉన్నాయి. ఈ 25లో ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి మీరు డిడి బీబీసీ బీబీసీ బిఏ అనే కోడ్ గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తుంటది. ఆ డి అనేది ఏంటి? 1 నుండి 10 వరకు డి, 11 నుంచి 20 దాకా డి, 21 నుంచి 30 దాకా బి, 31 నుంచి 40 దాకా బి. అలా చూసుకోవాలి. అలా చూసుకుంటే మీకు ఈజీగా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఉంటాయి. టోటల్గా 25 ఉంటాయి. ఒకసారి చూద్దాం చూడండి, మన ప్రధాన సంఖ్య పలకండి ఒకసారి మీరు. ఏమేమి ఉన్నాయి? 2, 3, 7,
11, 13, 19, 23, 29, 31, 37.
17, 23, 31, 41, 43, 47, 53, 59, 61, 67, 71, 73, 79, 83, 89, 97. ప్రధాన సంఖ్యలు అంటే ఏంటి?
ఒకటి మరియు అదే
సంఖ్య కారణాంకాలుగా గల సంఖ్యల్ని ప్రధాన సంఖ్యలు అంటారు.
సంఖ్య అంటారు.
చదువు. ఇట్లా ఇక్కడ ఏమేమి ప్రధాన సంఖ్యలు ఉన్నాయి చదువు. పెద్దగా చదువు.
2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, 31, 37, 41, 43, 47,
ప్రధాన సంఖ్యలన్నీ ఇక్కడ రాద్దాం. చెప్పు ఒకసారి అవి. 2.
2, 3.
ఇవి 1 నుండి 100 వరకు ఉన్న ప్రధాన సంఖ్యలు 2 దగ్గర నుంచి 97. వీటిని నోట్ చేసుకొని చదవండి ఒకసారి.
ప్రధాన సంఖ్యలు ఒకటి మరియు అదే సంఖ్య కారణాంకాలుగా గల సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటారు.
ఆ నెంబర్స్లో ప్రధాన సంఖ్యలు ఏంటి సర్కిల్ చేయి నెంబర్స్కి.
2,
బాగా రాసావు. ఇప్పుడు నువ్వు సర్కిల్ చేసిన నెంబర్స్ అన్నింటినీ ఒక చోట రాయి, చదువుతా రాయి.
2, 3, 5, 7, 13, 15, 17, 19, 23, 29, 31, 37, 1, 43, 47, 53, 59, 60, 61, 67, 71, 73, 79, 83, 89, 97.
వెరీ గుడ్, బాగా రాసావు. ఈ ప్రైమ్ నెంబర్స్ని గుర్తుపెట్టుకోవటానికి నేను ఒక కోడ్ చెప్పా కదా, ఈ కోడ్ ఏంటి చెప్పు ఒకసారి, కోడ్ చెప్పు.
DD BBC BBC BA.
Very good, claps for. ఆ కోడ్ రా ఎక్కడ?
DD BBC BBC BA.
ఏది కోడ్ చూద్దాంలే. బాగా రాసావు. 1 నుండి 100 వరకు ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి టోటల్గా?
25.
25 ఉన్నాయి. వెరీ గుడ్, బాగా గుర్తించుకున్నావు.